హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక నరేష్ కోపంతో, చూడండి సంతోష్ గారు, నేను ఇప్పుడే చెప్తున్నాను, తులసి ఇంకోసారి ఆ సిద్ధుతో మాట్లాడొద్దు. ఆ సిద్ధు బిహేవియర్ నాకు నచ్చలేదు, అర్థమైందా సంతోష్ గారు? ఇక కీర్తన కోపంతో, ఏంటి నరేష్ గారు ఏం మాట్లాడుతున్నారు? అయినా మా అన్నయ్య గురించి ఎందుకు అలా మాట్లాడుతున్నారు? మా అన్నయ్యకు సొసైటీలో ఒక రెస్పెక్ట్ ఉంది. ఇంకోసారి మా అన్నయ్య గురించి తప్పుగా మాట్లాడాలంటే మర్యాదగా ఉండదండి. ఇక సంతోష్ కోపంతో, ఏంటి కీర్తన మీ అన్నయ్యని వెనకేసుకొస్తున్నావు? అయినా మీ అన్నయ్య తులసి వెంట పడడం ఏంటి? అసలు ఏమనుకుంటున్నాడు? కొంపతీసి తులసిని ప్రేమిస్తున్నాడా? చిచి, అయినా మా అన్నయ్య ఎందుకు ప్రేమిస్తాడు? మా అన్నయ్య ఊర్లో వాళ్ళందరికీ సహాయం చేస్తాడు, అలాగే ఇంటికి కూడా సహాయం చేశాడు, అంతే. మీరేదో తప్పుగా అనుకుంటున్నారు బావగారు. అయినా మా అన్నయ్య తులసిని ప్రేమించడం ఏంటి బావగారు? ఇక నరేష్ వెంటనే తులసి దగ్గరికి వచ్చి, నిన్ను అపార్థం చేసుకోవాలని కాదు, మనం మంచిగా ఉంటే పక్కన వాళ్ళు కూడా మంచిగా ఉండాలి కదా. వాళ్ళు ఏ ఉద్దేశంతోనో మనతో ఉన్నారో ఒకసారి అర్థం చేసుకో తులసి గారు. అప్పుడు తులసి మనసులో, నువ్వేంటో నీ బిహేవియర్ ఏంటో నాకు బాగా తెలుసు, కానీ తెలిసి కూడా నేను మౌనంగా ఉంటున్నాను. ఎందుకంటే ఈ ఇంటికి నేను భారంగా ఉన్నాను కాబట్టే నేను నిన్ను పెళ్లి చేసుకుంటున్నాను అని తులసి మనసులో అనుకుంటుంది. ఇక నరేష్ వెంటనే, తులసి గారు నేను ఏదైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి, ఇక నేను వెళ్ళొస్తాను, మీ ఆరోగ్యం జాగ్రత్త. అవును, ఖుషి ఎక్కడుంది, కనిపించట్లేదు. ఓహో పడుకోవచ్చులే, ఇక నేను వెళ్ళొస్తాను. ఇదిలా ఉండగా జయనందన్ ఆలోచిస్తూ, పాపం నా జానుకు అబద్ధం చెప్పాను, అయినా నైట్ టైంలో పని మనుషులు ఎందుకు పనిచేస్తారు? నేనే జాను ఇల్లంతా నీకు తెలియకుండా క్లీన్ చేస్తున్నాను. నువ్వు ఏ పని చేయడం నాకు ఇష్టం లేదు. ఎప్పుడు నువ్వు నాతోనే ఉండాలి, నా గురించి ఆలోచించాలి. నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి రావాలి, నాకు అదే కావాలి జాను. నువ్వు కష్టపడితే నేను చూడలేదు జాను అనుకుంటూ ఇక జయనందన్ హాల్ రూమ్కి వెళ్ళి ఇక ఇల్లుని క్లీన్ చేసి బయట వాకిలుడ్చి ఇక అలుకు జల్లుతుంటే ఇంతలో జాను లేచి, ఏంటి సార్ ఎక్కడికి వెళ్ళారు? జై సార్ ఎక్కడున్నారు? ఉన్నట్టుండి ఇలా మాయమైపోతున్నాడు అనుకుంటూ ఇక జాను ఎతుకుతుండగా ఇటు ఏమో జయనందన్ ముగ్గు వేసి ఇంట్లోకి వస్తుండగా ఇక జాను చూసి, ఏంటి సార్ ఏం చేస్తున్నారు? అయినా మీ చేతిలో ఈ చీపురు కట్ట ఏంటి, ముగ్గు ఉండడం ఏంటి? అంటే మీరేనా సార్ నైట్ టైంలో పనిచేస్తుంది? మీరు నాకు ఎందుకు అబద్ధం చెప్పారు సార్, నైట్ టైంలో పని మనుషులు వచ్చి పనిచేస్తున్నారని? మీరు నాతో అబద్ధం చెప్పారు కదా సార్. ఇది విని జయనందన్ టెన్షన్ పడుతూ, ఏంటి జాను నా మీద నీకు డౌట్ ఉందా? నేనేదైనా నీతో నిజంగా మాట్లాడతాను, కరెక్ట్ చెప్తాను. మరి నువ్వు అలా మాట్లాడుతుంటే నాకు చాలా బాధగా ఉంది జాను. అయ్యో సార్, నేను జస్ట్ జోక్గా అన్నాను, మీరు అంతలా ఫీల్ కావాలనా? అవును జాను, ఎవ్వరన్నా పడతాను కానీ నువ్వు మాత్రం అలా అంటే నా మనసు తట్టుకోలేదు జాను. అయ్యో సార్, అలా మాట్లాడినందుకు నన్ను క్షమించండి.
అయ్యో జాను, ఎందుకలా మాట్లాడుతున్నావు? నువ్వు నాకు క్షమాపణ చెప్పడం ఏంటి? నేనే నీకు క్షమాపణ చెప్తున్నాను. ఎందుకు సార్ నాకెందుకు క్షమాపణ చెప్తున్నారు? నేనే కదా మీతో తప్పుగా మాట్లాడాను. నువ్వు నాతో తప్పుగా మాట్లాడినా సరే నీకే నేను క్షమాపణ చెప్తాను. అర్థమైందా జాను? సరే సార్, మరి మీ చేతిలో ఈ ముగ్గు ఉండడం ఏంటి సార్? అంటే అది జాను పనంతా చేసి ఇవన్నీ బయటనే పెట్టింది, అందుకే ఇవన్నీ ఇంట్లోకి తీసుకొస్తున్నాను. కానీ సార్ మీరు చెప్పేది నాకు నమ్మబుద్ధి కావట్లేదు. మన ఇంట్లో పనిచేసే వాళ్ళు బయట పెట్టినా కానీ మనం మార్నింగ్ అయినా తీసుకుని ఇంట్లో పెట్టుకోవచ్చు కదా సార్. ఇక జై టెన్షన్ పడుతూ, ఏంటి జాను ఇలా మాట్లాడుతుంది? కొంప తీసి ముగ్గిస్తుంటే చూసిందా? నన్ను గే అనుకుంటుందా? ఇంట్లో పనులన్నీ నేనే చేశానని తేడా అనుకుంటుందా అని జై టెన్షన్ పడుతుంటే, ఏంటి సార్ ఏం ఆలోచిస్తున్నారు? నేను అడిగిన దానికి సమాధానం ఇవ్వండి. అంటే జాను, కాస్త నాకు ఓసిడి ప్రాబ్లం ఉంది. ఏది ఎక్కడ ఉండాలనో అక్కడనే ఉండాలి, లేకపోతే నా మనసు అంగీకరించదు జాను. సార్ మీకు ఓసిడి ఉందా? ఇదేదో ముందే చెప్పొచ్చు కదా సార్. ఇక నేనే ప్రతిరోజు ఇల్లును క్లీన్ చేస్తాను సార్. ఏంటి జాను అలా మాట్లాడుతున్నావు? నువ్వు కష్టపడడం నాకు ఇష్టం లేదు, నీ చేతులు కందిపోతాయి. ఏంటి సార్ అలా మాట్లాడుతున్నారు? నేను పెళ్ళి కానప్పుడు ఎన్నో పనులు చేశాను. అది ఒకప్పుడు, ఇప్పుడు కాదు జాను. సరే జాను, నాకు నిద్ర వస్తుంది, పద వెళ్ళి పడుకుందాం. అలాగే సార్. ఇదిలా ఉండగా తులసి ఏమో ఇక నరేష్ అన్న మాటలను గుర్తు తెచ్చుకొని ఏడుస్తుంటే ఇంతలో ఖుషి వచ్చి, ఏంటి తులసి అమ్మ ఎందుకు ఏడుస్తున్నావు? ప్రతిరోజు ఏడుస్తున్నావు, నా కళ్ళతో నేను చూస్తున్నాను. ఏమైందమ్మా, ఏంటో నాకు చెప్పమ్మా. చెప్పాల్సింది కాదు తల్లి, ఏం చెప్పమంటావు? నా మెడలో తాళి కట్టింది నీకు చూపెట్టమంటావా? చూపెట్టాలంటే నువ్వు చిన్నపిల్లవైపోయావు. నా బాధను జానుకు చెప్పేదాన్ని, కానీ నా జాను నాకు దూరంగా వెళ్ళిపోయింది. ఈ విషయాన్ని మా అమ్మకు చెప్దామంటే హార్ట్అటాక్ వస్తుందేమోనని టెన్షన్ పడిపోతున్నాను. ఈ బాధను ఎవరికి చెప్పుకోలేక నాకు నేను నరకయాతన పడుతున్నాను. అమ్మా ఎందుకు ఏడుస్తున్నావమ్మా? ఊరుకో అమ్మా, నువ్వు ఏడుస్తుంటే నాకు కూడా ఏడుపొచ్చేస్తుందమ్మా. అవును, ఇందాక అంకుల్ వచ్చాడు కదా, నిన్ను ఏదేదో మాట్లాడుతున్నాడేంటమ్మా? ఏం లేదు ఖుషి తల్లి, ఇక నువ్వు పడుకో. కానీ అమ్మ ఒక్క విషయం చెప్తాను, నువ్వు బాధపడద్దు. నువ్వు నరేష్ అంకుల్ని పెళ్లి చేసుకోవద్దమ్మా. నాకు ఆ అంకుల్ నచ్చలేదు. నా ఫ్రెండ్ సిద్ధు ఉంటాడు చూడమ్మా, అతను చాలా మంచివాడు, నిన్ను ప్రేమగా చూసుకుంటాడమ్మా. ఇక తులసి మనసులో, ఏంటి ఈ ఖుషి పాప ఆ రౌడీ గురించి మాట్లాడుతుంది? అయినా ఆ రౌడీ గాని గురించి నా చిట్టి తల్లికి ఏం తెలుసులే.
కానీ ఖుషి చెప్పేది కూడా నిజమే అనిపిస్తుంది. ఆ రౌడీ నన్ను రక్షించడానికి తన ప్రాణాన్ని పణంగా పెట్టి కోనేట్లో దులికాడు. నేనంటే ఇష్టమని పదే పదే నా వెనుక వచ్చేవాడు. నా మనసులోని బాధను ఎవరికి చెప్పుకోవాలి అని తులసి బాధపడుతుండగా ఇంతలో లక్ష్మి వచ్చి, అమ్మ తులసి, ఆ బాబు అన్న మాటలకు బాధపడుతున్నావా? లేదమ్మా, నేనెందుకు బాధపడతాను? అతనన్న దాంట్లో ఏం తప్పుందమ్మా? అతని ప్లేస్లో ఉంటే నేను కూడా అలా అనేవాణ్ణి. నాకు తెలుసు తులసి, నీ బాధను కప్పిపుచ్చుతున్నావని. ఆ నరేష్ బాబు అన్న మాటలకు నువ్వు బాగా బాధపడుతున్నావు కదా. తులసి, నిజం చెప్పు, నీ మనసులో ఏదో బాధ ఉంది, నువ్వు చెప్పలేకపోతున్నావు. నీ బాధ నాకు చెప్పమ్మా, నీ మనసు కుదుట పడుతుంది. ఏం చెప్పమంటావమ్మా, నా మెడలో ఎవరు తాళి కట్టారో కూడా తెలీదు. ఆ విషయాన్ని నీకు ఎలా చెప్పాలి? తులసి, వీధిలో అన్న మాటల గురించి ఆలోచిస్తున్నావు కదా, నీకు తోడుగా మేమున్నాం. నీకు ఏ కష్టం రాకుండా మేం చూసుకుంటామమ్మా. నువ్వు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలమ్మా, మాకు అదే కావాలి. నీకు విషయం చెప్పనా తులసి, నా తమ్ముడు నీకోసం ఎంత కష్టపడుతున్నాడో. నిన్నొక మాట అంటే నా తమ్ముడు భరించలేకపోయాడు. కల్మషం లేని నా తమ్ముడు. ఇదిలా ఉండగా ఇక సంతోష్ కోపంతో, తులసి కొంపతీసి ఆ సిద్ధును ప్రేమిస్తుందా? ఒకవేళ తులసి కనుక ఆ సిద్ధును ప్రేమించిందనుకో, ఇక నా కమిషన్ కూడా పోతుంది. ఇక నేను కోరుకున్న ఆశలన్నీ కూడా కలలుగానే మిగిలిపోతాయి. అమ్మో అమ్మో, ఎంత తొందరగా అయితే అంత తొందరగా తులసికి పెళ్లి చేయాలి. అప్పుడే కదా నాకు డబ్బులు వస్తాయి. ఆ తర్వాత ఇక బిజినెస్ని స్టార్ట్ చేయొచ్చు అని సంతోష్ మనసులో అనుకుంటాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.